ఇది మారేడుమిల్లి మండలంలోని బొడ్లంక అనే ఒక కుగ్రామం. ఇలాంటి వాగులు వంకలు ఈ కొండ ప్రాంతాల్లో చాలా ఉంటాయి. కానీ వీటి వల్ల రైతులకు ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఈ వాగులేమో కింద ఉంటాయి, వీళ్ళ పొలాలు చాలా ఎత్తులో ఉంటాయి. ఈ నీటిని ఎత్తిపోయాలంటే దీనికి ఏదో ఒక మినీ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం లాంటిది ఏర్పాటు చేయాలి. అది చేయాలంటే దానికి కరెంటో డీజిలో సోలారో అవసరం అవుతుంది. కానీ ఇవేమీ అవసరం లేకుండా కేవలం జలశక్తితో మాత్రమే ఈ నీటిని ఎత్తిపోయటానికి ఒక యువకుడు నూతన పరికరం కనిపెట్టాడు. ఆ పరికరం ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, దానివల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, అతన్ని అడుగుదాం.
సాధారణంగా గిరిజన ప్రాంతాల్లో ఇలాగా న్యాచురల్గా ఉన్నటువంటి రాక్స్, అలాగే కొన్ని చెక్ డ్యామ్స్ ద్వారా వాటర్ ఫ్లో అనేది అలా దిగువ ప్రాంతాలకి వెళ్ళిపోతూ ఉంటుంది సార్. అయితే ఈ పోయినటువంటి వాటర్ని మనం హైట్ లిఫ్ట్ చేయాలన్న ఎయిమ్తో ఈ హైడ్రో లిఫ్ట్ అన్న మోడల్ నేను డిజైన్ చేశాను సార్. సాధారణంగా మన వాటర్ ఎనర్జీ నుంచి ఒక వాటర్ వీల్ రొటేట్ చేయాలంటే సార్, వచ్చి వాటర్ ఫ్లోను బట్టి ఒకే చోట సమీకరించి బిగ్ సైజులోనే వాటర్ వీల్ని తయారు చేయాలి సార్. మ్యాక్సిమం ఒక 15 feet 10 feet width create చేస్తేనే కానీ ఒక సరైన ఎనర్జీ రాదు సార్. మ్యాక్సిమం ఈ చిన్నదే ఒక 1 ఇంచ్ క్రియేట్ చేయడానికి 3 ఫీట్ హైట్ అన్న ఉండాలి సార్ తక్కువ విడిత్ అయితే. అయితే ఎక్కువ లెంత్ ఉన్నట్టుగా తయారు చేసి బ్లేడ్ స్మార్ట్గా తయారు చేసి, అంటే కేవలం వాటర్ వెయిట్ వల్ల ఇది రొటేట్ అవుతుంది సార్. వాటర్ ఒక ప్రెజరు పెన్ స్టాక్ వల్ల ఆ పద్ధతిలో ఇది వర్క్ చేయదు సార్. వాటర్ యొక్క బేస్ దాని మీద పడడంలోని ఇది ఆ వాటర్ వెయిట్ వల్ల ఎక్కువ మూవ్మెంట్ అవుతుంది సార్. ఇది అంటే ఎక్కువ హైట్ తయారు చేయడం వల్ల వరదల టైంలో వచ్చినటువంటి దొంగలు కావచ్చు, పెద్ద పెద్ద రాళ్ళు కావచ్చు, దానివల్ల వీలు హైట్ ఎక్కువ ఉండడం వల్ల, అంటే మ్యాక్సిమం బాగా ఎక్కువ హైట్ వీలు తయారు చేయడం వల్ల ఆ వీల్ అనేది మనకి వరదల వల్ల నెట్టుకుని పోతుంది సార్. అందుకని చెప్పి లెంత్ ఎక్కువగా తయారు చేయడం, లెంత్ ఎంతన్నా ఉంటుంది తప్ప హైట్ మనం తయారు చేయడానికి ఇబ్బంది ఉండదు. ఇది ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఫ్లడ్ను ఎదుర్కొనే విధంగా ఈ చాలా తక్కువ హైట్, అంటే ఇక్కడ సర్ఫేస్ నుంచి జనరల్గా ఒక ఈ పీసు ఒక 4 ఇంచెస్ హైట్ ఉందండి సార్, అంతే. దీనిపైన అప్పు ఏదైనా మనకి వాటర్ వెళ్తే కనుక దాని నుంచి ఫ్లో అయిపోతుంటుంది సార్.
ఈ పిస్టన్ పంపు ఒక 1 HP motor సహాయంతో మాత్రం తిరుగుతుంది సార్. ఒక హాఫ్ HP వేసినా కూడా తిరగదు. అటువంటి పంపుని దీనికి యాడ్ చేశానండి. అంటే మ్యాక్సిమం 1 కిలోవాట్ పవర్ కూడా దీని నుంచి వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ విధంగా దీన్ని నేను ఒక 18 ఫీట్ హైట్కి నేను లిఫ్ట్ చేసి ఈ మోడల్ చూపిస్తున్నాను సార్. అదే మనం బిగ్ సైజులో తయారు చేసుకుని ఈ వాటర్ అంతా కనుక మనం ఉపయోగించుకుంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి చిన్న గేట్ లీక్ తోటి మ్యాక్సిమం 3 ఇంచెస్ 4 ఇంచెస్ మధ్యలో వాటర్ అంటే పర్ సెకండ్కి 15 లీటర్స్ టు 18 లీటర్స్ వరకు తీస్తారు. ఇది పర్ సెకండ్కి 1 లీటర్ అవుట్పుట్ ఉంటుంది సార్ ఈ హైట్లో.